breaking news చూస్తున్నాం. యానంలో O N G C gas pipe line leak అయింది. అర్ధరాత్రి భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. స్థానిక గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సముద్రం నుంచి ఐలాండ్ నెంబర్ మూడు మీదుగా వెళ్లిన చమురు సంస్థల గ్యాస్ పైప్ లైన్ లీక్ అయింది. గ్యాస్ రవాణా నిలిపివేయడంతో మంటలు అదుపులోకి వచ్చాయి. ఇక యానంలో O N G C gas pipe line leak అయింది. అర్ధరాత్రి భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. స్థానిక గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సముద్రం నుంచి ఐలాండ్ నెంబర్ మూడు మీదకి వెళ్లిన చమురు సంస్థల గ్యాస్ పైప్ లైన్ లీక్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దత్తు ఫోన్లో అందిస్తారు. దత్తు,
చక్రి, ఈ తూర్పుగోదావరి జిల్లా పుదుచ్చేరి ప్రాంతం యానం వద్ద దడియాల తిప్ప అనే ఒక గ్రామం ఉంది. యానం నుంచి దగ్గర దగ్గర ఆ ఎనిమిది కిలోమీటర్ల దూరం సముద్రం దూరంలో సముద్రం ఉంటుంది. ఈ ఈ వెళ్ళే ఈ రహదారి మధ్యలో గ్యాస్ పైప్ లైన్లు ఉంటాయి. అయితే ఓఎన్జీసీకి సంబంధించిన పైప్ లైన్లు, అలాగే రిలయన్స్ గాడిమొగ చమురు క్షేత్రం అంటారు, దానికి సంబంధించిన పైప్ లైన్స్ ఉంటాయి. అలాగే క్లీన్ ఎనర్జీకి సంబంధించిన పైప్ లైన్స్ ఉంటాయి. ఇది ఏ కంపెనీకి సంబంధించిన పైప్ లైన్ తెలియదు కానీ తెల్లవారుజామున రెండున్నర ప్రాంతంలో ఒక్కసారిగా లీక్ అయ్యి మంటలు ఎగిసిపడ్డాయి. చుట్టుపక్కల ఉన్న దరియాల తిప్ప, వాకతిప్ప వంటి గ్రామస్తులు ఒక్కసారిగా భయం భయం కంపితులయ్యారు. ఒక్కసారిగా చీకటిగా ఉండే ప్రాంతంలో వెలుతురు రావడం ఏంటని చెప్పి బయటకు వచ్చి చూస్తే పైప్ లైన్ నుంచి పెద్ద ఎత్తున మంటలు ఎగరమడం, దాంతో చుట్టుపక్కల గ్రామస్తులంతా భయపడ్డారు. ఆ ఆయిల్ కంపెనీకి సంబంధించిన అధికార యంత్రాంగానికి సమాచారం అందించారు. వెంటనే వారు గుర్తించడం జరిగింది. అయితే చమురు కంపెనీ నుంచి వస్తున్నటువంటి ఈ పైప్ లైన్ లో లీకేజ్ ఏర్పడింది, అది ఒక్కసారిగా విస్ఫోటనం చెందింది, దాంతో మంటలు ఏర్పడ్డాయి అని అధికార యంత్రాంగం గుర్తించి ఆ పైప్ లైన్ కు వచ్చే గ్యాస్ ని చమురుని వారు బంద్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అయితే కనుక మంటలు అదుపులోకి వచ్చాయి. కానీ ఒక్కసారిగా ఈ పైప్ లైన్లు నిర్వహించే సంస్థలు తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం, ఆ కాలం చెల్లిన పైప్ లైన్ ఉన్నా సరే వాటిని తిరిగి మార్చకపోవడంతో ఈ తరచూ ఈ కోనసీమ ప్రాంతం కావచ్చు, లేకపోతే యానం పరిసర ప్రాంతాల్లో ఇట్లాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో గ్రామస్తుల ఆందోళన, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై సంవత్సరాలు దాటినటువంటి పైపులు ఇంకా ఉన్నాయి, వాటిని మార్చకుండా ఉండడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అదే ఊరు పరిసర ప్రాంతాల్లో కనుక ఈ ప్రమాదం సంభవిస్తే ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఉండేదని చెప్పి వారంతా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. చక్రి,
అయితే దత్తు, సముద్రం నుంచి ఐలాండ్ నెంబరు త్రీ మీదుగా వెళ్ళిన చమురు సంస్థల గ్యాస్ పైప్ లైన్ ఒకసారిగా లీక్ అవడంతో అక్కడ ఏమైనా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమైనా జరిగిందా చుట్టుపక్కల గ్రామస్తులకి? దీనికి సంబంధించి చుట్టుపక్కల గ్రామస్తులు ఏమంటున్నారు?
ప్రస్తుతం అయితే కనుక ఇది యానం నుంచి ఈ దరియాల తిప్ప అనే గ్రామం వెళ్ళాలంటే కనుక మైదాన ప్రాంతం ఉంటుంది, అక్కడ మడా ఫారెస్ట్ ఉంటుంది. ఈ నేపథ్యంలో జన జనావరణం కానీ జనజీవానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇది ఉండదు. ఆ ఒక అంటే కొబ్బరి తోటలు, అలాగే ఇతర ఇతర వ్యవసాయం చేసుకునే వంటి వ్యవసాయ క్షేత్రాలు మాత్రం కొద్దిపాట్లో ఉంటాయి. రొయ్యల చెరువులు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ప్రస్తుతానికి ఇక్కడ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే సముద్రానికి ల్యాండ్ కి కనెక్ట్ అయ్యే ప్రాంతంలో ఈ పైప్ లైన్ ఉన్నాయి. ఈ ఇది జరిగిన ప్రమాదం కూడా ఆ ప్రాంతంలో జరిగింది. ప్రస్తుతం అయితే కనుక తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో జరగడంతో అధికార యంత్రాంగం కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు ఇప్పుడు అక్కడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఎటువంటి నష్టం సంభవించిందనే విషయం మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అయితే కనుక మనకున్న సమాచారం మటుకి ఎటువంటి ప్రాణ నష్టం లేదని చెప్పచ్చు.
Right, thank you Dattu. గత పద్దెనిమిది రోజులుగా తెలుగు సినీ పరిశ్రమను స్తంభింపజేసిన కార్మికుల సమ్మెకు తెరపడింది. కార్మికుల వేతనాలను ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెంచేందుకు నిర్మాతలు అంగీకరించడంతో ఈ ప్రతిష్టంభన వీడింది. తెలంగాణ కార్మిక శాఖ ఆధ్వర్యంలో జరిగిన చర్చలు సఫలం కావడంతో నేటి నుంచి సినిమా షూటింగ్లు తిరిగి ప్రారంభం కానున్నాయి.
వేతనాల పెంపు కోసం సినీ కార్మికులు సమ్మెకు దిగడంతో టాలీవుడ్లో చిత్రీకరణలన్నీ కూడా నిలిచిపోయాయి. ఈ సమస్య పరిష్కారానికి cmrevanth reddy చేసిన సూచన మేరకు ఫిల్మ్ ఛాంబర్, ఎఫ్డీసీ కార్మిక శాఖ రంగంలోకి దిగాయి. నిర్మాతలు, ఫిల్మ్ ఫెడరేషన్ నాయకుల మధ్య జరిగిన త్రైపాక్షిక చర్చలు ఫలించాయి. ఈ సందర్భంగా నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ ఇరు పక్షాలు ఒకరి సమస్యలు ఒకరు అర్థం చేసుకున్నాయని, సమస్య పరిష్కారానికి కృషి చేసిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఈ ఒప్పందం వివరాలను కార్మిక శాఖ అదనపు కమిషనర్ గంగాధర్ వెల్లడించారు. కార్మికులు ముప్పై శాతం అదనపు వేతన పెంపు డిమాండ్ చేయగా సుదీర్ఘ చర్చల తర్వాత ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెంపునకు ఇరు వర్గాలు అంగీకరించాయని ఆయన వివరించారు. ఈ పెంపు మూడేళ్లలో దశల వారీగా అమలు కానుంది. రెండు వేల లోపు వేతనం ఉన్న వారికి మొదటి ఏడాది పదిహేను శాతం, రెండో ఏడాది రెండు పాయింట్ ఐదు శాతం, మూడో ఏడాది ఐదు శాతం చొప్పున పెంపు ఉంటుంది. అదేవిధంగా రెండు వేల నుంచి ఐదు వేల మధ్య వేతనం ఉన్న వారికి మొదటి ఏడాది ఏడు పాయింట్ ఐదు శాతం, రెండో ఏడాది ఐదు శాతం, మూడో ఏడాది ఐదు శాతం చొప్పున వేతనాలు పెరగనున్నాయి. ఈ ఒప్పందాన్ని స్వాగతిస్తున్నామని, నేటి నుంచి కార్మికులందరూ కూడా విధులకు హాజరవుతారని ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులు ప్రకటించారు. పరిశ్రమ అభివృద్ధికి ఈ నిర్ణయం దోహదపడుతుందని ముఖ్యమంత్రికి వారు కూడా ధన్యవాదాలు తెలియజేశారు. తాజా ఒప్పందంతో టాలీవుడ్లో మళ్లీ సినిమా చిత్రీకరణలు ఊపందుకున్నాయి.
నేడు ఏపీ సీఎం chandrababu Naidu మరోసారి ఢిల్లీలో పర్యటించనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పలుమార్లు ఢిల్లీకి వెళ్లి రాష్ట్రానికి కీలక అంశాల్లో ఆర్థిక సాయంతో పాటుగా ప్రాజెక్టులని సాధించుకున్న chandrababu ఇప్పుడు మరోసారి హస్తిన వెళ్లబోతున్నారు. నేడు ఎకనామిక్ టైమ్స్ నిర్వహించే సదస్సులో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లబోతున్న chandrababu మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్నారు. రాష్ట్రంలో చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర మంత్రికి వివరించి ఆర్థిక సాయం కోరనున్నారు. సాస్కితో పాటుగా పూర్వోదయ పథకం తరహాలో కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా రాష్ట్రానికి నిధులు కేటాయించాలని chandrababu ఆమెను విజ్ఞప్తి చేయనున్నారు. సాయంత్రం ఐదు గంటలకు ఢిల్లీలోని ఒక ప్రైవేటు హోటల్లో ఎకానమిక్ టైమ్స్ నిర్వహించే వరల్డ్ లీడర్స్ ఫోరం సదస్సుకు ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు రాసిన వేలాది మంది అభ్యర్థుల నిరీక్షణకు తెరపడనుంది. అత్యంత ఉత్కంఠగా ఎదురుచూస్తున్న మెరిట్ జాబితాను నేడు నేడు విడుదల చేయనున్నట్లుగా పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇప్పటికే టెట్ మార్కుల సవరణ, స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా రూపకల్పన వంటి ప్రక్రియలు పూర్తయిన నేపథ్యంలో తుది మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మెరిట్ జాబితాను డీఎస్సీ అధికారిక వెబ్సైట్తో పాటుగా ఆయా జిల్లాల డీఈఓ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంచుతామని అధికారులు తెలిపారు. అభ్యర్థులు కేవలం ఈ అధికారిక వెబ్సైట్ల ద్వారా మాత్రమే సమాచారాన్ని పొందాలని ఆయన సూచించారు. ఆంధ్రప్రదేశ్లో mega D S C two thousand twenty five రాసిన వేలాది మంది అభ్యర్థుల నిరీక్షణకు తెరపడనుంది. అత్యంత ఉత్కంఠగా ఎదురుచూస్తున్న మెరిట్ జాబితాను నేడు విడుదల చేయనున్నట్లుగా పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇప్పటికే టెట్ మార్కుల సవరణ, స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా రూపకల్పన వంటి ప్రక్రియలు పూర్తయిన నేపథ్యంలో తుది మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మెరిట్ జాబితాను డీఎస్సీ అధికారిక వెబ్సైట్తో పాటుగా ఆయా జిల్లాల డీఈఓ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంచుతామని అధికారులు తెలిపారు. అభ్యర్థులు కేవలం ఈ అధికారిక వెబ్సైట్ల ద్వారా మాత్రమే సమాచారాన్ని పొందాలని ఆయన సూచించారు.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో సీఎం chandrababu అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం నిర్వహించారు. కేబినెట్ భేటీలో మొత్తం ముప్పై మూడు ఎజెండా అంశాలకు ఆమోదం లభించింది. యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. రాజధాని పరిధి ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతుల కల్పనకు పచ్చజెండా ఊపింది. A P circular economy waste recycling policy four point O two thousand twenty five థర్టీకి ఆమోదం తెలిపింది. ఇక పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు ఆమోద ముద్ర వేసింది. సిఆర్డీఏ పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపైన కూడా మంత్రివర్గ ఉపసంఘ సిఫార్సులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గ్రామ వార్డు సచివాలయాల్లో డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో సీఎం chandrababu అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం నిర్వహించారు. కేబినెట్ భేటీలో మొత్తం ముప్పై మూడు ఎజెండా అంశాలకు ఆమోదం లభించింది. యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. రాజధాని పరిధి ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతుల కల్పనకు పచ్చజెండా ఊపింది. A P circular economy waste recycling policy four point O two thousand twenty five థర్టీకి ఆమోదం తెలిపింది. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు ఆమోద ముద్ర వేసింది. సిఆర్డీఏ పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపైన కూడా మంత్రివర్గ ఉపసంఘ సిఫార్సులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గ్రామ వార్డు సచివాలయాల్లో డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, ఈ మధ్య పర్యావరణం రక్షించడం కానివ్వండి, లేకపోతే ఎన్విరాన్మెంట్ సాధించడం కానివ్వండి, లేకపోతే మంచి వాతావరణాన్ని సాధించడం కానివ్వండి, దీన్ని వినియోగించి ఏ విధంగా ఆర్థికపరమైన బెనిఫిట్ పొందాలనే విషయంలో పెరుగుతున్న పారిశ్రామిక వ్యర్థాల సవాళ్లు, అభివృద్ధి చెందుతున్న స్థిరత్వ అవసరాలు మరియు సర్క్యులర్ ఎకానమీ నమూనాల నుండి వెలువడుతున్న ఆర్థిక అవకాశాలను మంత్రివర్గం సమగ్రంగా సమీక్షించింది. ఈ వివరణాత్మక మూల్యాంకన తర్వాత మంత్రివర్గం ఇరవై ఇరవై ఐదు రెండు వేల ముప్పై కాలానికి ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానాన్ని అధికారికంగా ఆమోదించింది. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారంలో భాగంగా ఈ విధానం భారతదేశంలో మొట్టమొదటి సమగ్ర సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానం, చెత్త నుండి సంపద సృష్టి.
టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ నాయుడు మాటలు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. టీటీడీలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి అని, అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే హక్కు బీఆర్ నాయుడుకు లేదని అన్నారు ఆయన. కాలు పెట్టగానే తిరుమలలో ఆరుగురు భక్తులు చనిపోయారు. దైవాన్ని అడ్డం పెట్టుకుని బీఆర్ నాయుడు వ్యాపారం చేస్తున్నాడని ఆయన ఆరోపించారు. తిరుమల ప్రతిష్టను దెబ్బతీస్తున్నాడు అని ఆయన వ్యాఖ్యానించారు.
పెట్టుకుంటే మాత్రం కుదరంటే ఎవరితోనైనా పెట్టుకోవచ్చు అంట, ఎంతకైనా తెగిస్తా అంట. ఏం తెగిస్తావే? మర్డర్ చేస్తావా లేకపోతే ఊరేసుకుంటావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎంతగా తెగిస్తావో తెగించమని అడుగుతా ఉన్నా ఇవాళ. నీ ఇష్టం వచ్చినట్టుగా దూషణ భూషణలు చేసేటటువంటి కార్యక్రమం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు కరుణాకర్ రెడ్డి గారిని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని కూడా మాట్లాడుతున్నావు. నీతో పెట్టుకుంటే ఏం చేస్తావో చెప్పమని అడుగుతా ఉన్నా. నువ్వు టీటీడీ బోర్డు చైర్మన్ అయ్యావు, chandrababu నాయుడు కాళ్ళు పట్టుకున్నావో ఆయన నీ కాళ్ళు పట్టుకున్నాడో మాకు తెలియదు. అయ్యావు ఒక పవిత్రమైన స్థానానికి, అప్పుడైనా పవిత్రంగా ఉన్నావా? లేవు. ఇంకో మాట మాట్లాడి నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఆ డైలాగ్, మరి ఎట్టా వచ్చిందో ఏమో తెలియదు. మరి ఎవరితోనైనా పెట్టుకోండి, మీరు ఎవరితోనైనా పెట్టుకోండి, బిఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు. నేను ఎంతకైనా తెగిస్తా అని ఒక సవాల్ విషయం అండి. బిఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం కుదరంటే ఎవరితోనైనా పెట్టుకోవచ్చు అంట, ఎంతకైనా తెగిస్తా అంట. ఏం తెగిస్తావే? మర్డర్ చేస్తావా?
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ మద్దతు తెలిపింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అధికార ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు మద్దతు ఇవ్వాలని తమ పార్టీ నిర్ణయించినట్టుగా ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ వెల్లడించారు. బీజేపీ నాయకులు తమను సంప్రదించి మద్దతు కోరారని, దీనికి తమ పార్టీ సానుకూలంగా స్పందించిందని ఆయన తెలిపారు. తమ పార్టీ ఆవిర్భావమే కాంగ్రెస్కు వ్యతిరేకంగా జరిగిందని గుర్తు చేశారు. దేశ ప్రయోజనాల దృష్ట్యా అనవసరమైన నెంబర్ గేమ్ ఉండకూడదని ఎన్డీఏకు మద్దతు ఇస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. గతంలో రాష్ట్రపతి ఎన్నికల్లో ప్రణబ్ ముఖర్జీకి, ఆ తర్వాత ద్రౌపది ముర్ముకు కూడా మద్దతు ఇచ్చిన విషయాన్ని బొత్స గుర్తు చేశారు.
రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది, ఇవాళ తీసుకున్న నిర్ణయం కాదు. ఆ నేపథ్యంలోనే ఆ రోజు నేను పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, అలాగే ఉపరాష్ట్రపతి అంటే సైమల్టేనియస్ గా రాజ్యసభ అధ్యక్షులు, అలాగే రాష్ట్రంలో ఉన్న శాసనసభ స్పీకరు, వీళ్ళందరూ ఇవన్నీ కూడా ఈ రాజ్యాంగ పదవులు పార్టీలకు వచ్చి దీని మీద ఆపాదించకూడదు. నెంబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఊరికనే పోటీ పెట్టి తెలిసి కూడా ఆ ఆ పదవుకున్న ఇంపార్షియల్ గా ఉండాలనే దానికి మసి తాకూడదనే ఉద్దేశం మరి వైసీపీ పార్టీ పుట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది, ఇవాళ తీసుకున్న నిర్ణయం కాదు. ఆ నేపథ్యంలోనే ఆ రోజు నేను పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైసీపీ పార్టీ పెట్టారు. పెట్టి మేము ప్రణబ్ ముఖర్జీని వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదిస్తే దానికి ఆయన సపోర్ట్ చేశారు. లేదు మేము కాదని వ్యతిరేకం వ్యతిరేకం అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమే కదా జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ ఉద్యమించడం ఉద్దేశం అంతే కదా. అలాగే ఇప్పుడు వచ్చి నెంబర్ గేమ్లో ఎన్డీఏ ఉంది, ఉన్నప్పుడు కూడా ఎందుకు పోటీ పెట్టి వాళ్ళు పెట్టాలి, తప్పు కదా. ఆ పదవిని మనం ఓ పార్టీకి చేయడం కాదనేది ఆ రోజు ఏ స్టాండ్ ఉందో అదే స్టాండ్ని ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తారు. పార్టీ విధానం వ్యక్తుల విధానం కాదు ఇది. ఇక్కడ ఇది దేశానికి సంబంధించిన అంశం, దేశానికి సంబంధించిన అంశం, ఒక పార్టీకి ఒక విధానానికి సంబంధించిన అంశం. ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం కాదు కదా. ఉపరాష్ట్రపతి.
ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఏపీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కేసులో ఏవన్గా రాజకేశ్ రెడ్డి ఆస్తుల జప్తునకు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. రాజకేశ్ రెడ్డి సుమారు పదమూడు కోట్ల ఆస్తులు కొన్నట్లుగా గుర్తించారు. బంధువుల పేర్లతోనూ రాజకేశ్ రెడ్డి ఆస్తులు కొన్నట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదికపైన హైకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నివేదికను రద్దు చేయాలంటూ మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టులో విచారించింది. హైకోర్టు ప్రభుత్వ తరపు అడ్వకేట్ జనరల్ను ప్రశ్నిస్తూ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ అనంతరం మాత్రమే చర్యలు తీసుకుంటారా అని స్పష్టత కోరింది. దీనిపై స్పందించిన ఏజీ ప్రభుత్వ నిర్ణయం వివరించేందుకు కొంత సమయం కావాలని హైకోర్టును అభ్యర్థించారు. దీంతో హైకోర్టు విచారణను నేటికి వాయిదా వేసింది. నేడు మరోసారి హైకోర్టు కాళేశ్వరం నివేదికపై విచారణ చేపట్టనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో ఈ కేసు విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఖరీఫ్లో ఎరువుల కొరత రైతులను కలవరపెడుతుంది. పంట వేయడానికి అవసరమైన యూరియా అందుబాటులో లేదు. అయితే అదే అదనుగా కొందరు వ్యాపారులు ధర పెంచి విక్రయిస్తున్నారు. మరికొందరు పురుగు మందులు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో యూరియా కొనుగోలు భారంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూరియా ప్రస్తుతం అందుబాటులో లేకపోవడంతో మార్కెట్లో వ్యాపారులు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు విక్రయిస్తున్నారు.
సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ అధికారులు ప్రకటనలు చేస్తున్నా సకాలంలో యూరియా, డీఏపీలు మాత్రం రైతుకు అందడం లేదు. ప్రైవేటు వ్యాపారస్తులు బస్తాకు ముప్పై నుంచి యాభై రూపాయలు అధికంగా వసూలు చేస్తూ పలు షరతులు విధిస్తున్నారు. యూరియా, డీఏపీ తమ వద్ద కొనుగోలు చేస్తే పురుగుల మందులను కూడా కొనుగోలు చేయాలని కరాఖండిగా చెబుతున్నారు. పంటను కాపాడుకునేందుకు ఎరువు దొరక్క అవస్థలు పడుతున్న రైతులను అడ్డగోలుగా పెరిగిన ధరలు మరింత బెంబేలెత్తిస్తున్నాయి. యూరియా కొరతను సాకుగా చూపుతూ ప్రైవేటు వ్యాపారస్తులు కర్షకులను లూటీ చేస్తున్నారు. ఇష్టరీతిగా ధరలు పెంచి విక్రయిస్తున్నారు. ప్రైవేటు వ్యాపారస్తుల దందాను ప్రభుత్వం అధికారులు నియంత్రించడం లేదని రైతులు మండిపడుతున్నారు. తెలంగాణలో యూరియా కొరతపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. యూరియా విషయంలో సాంకేతిక సమస్యలు వచ్చాయని అన్నారు. యూరియాపై తెలంగాణకు డెబ్బై ఆరు వేల కోట్ల సబ్సిడీ ఇచ్చామని స్పష్టం చేశారు. ఎరువుల ధరలను కేంద్రం పెంచలేదని క్లారిటీ ఇచ్చారు. యూరియాను సమానంగా పంచే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వద్ద స్టాక్ పెట్టాం, అదేమైందో తెలియడం లేదని షాకింగ్ కామెంట్స్ చేశారు. యూరియాను పద్ధతి ప్రకారం వాడుకోవాలని చెప్పారు. దుర్వినియోగం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని సూచించారు.
పక్కదారి పట్టకుండా చూడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక బస్తా యూరియా బస్తా మీద రెండు వేల నాలుగు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. Each bag on urea Government of India giving two thousand four hundred rupees subsidy. Original cost of this urea రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం మీద బర్డన్ పడుతుంది. రైతు దగ్గర we are we are going we are collecting only two hundred forty two rupees to to two hundred sixty rupees.
అంతే కలెక్ట్ చేస్తాం. ప్రతి బస్తా మీద రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఈరోజు మనం సరఫరా చేస్తున్నాం. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడి నుంచి తెస్తున్నాము? అనేక దేశాల నుంచి తెస్తున్నాం. మీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని యూరియా కంపెనీలన్నీ క్లోజ్ చేసి చేతులు ఎత్తేశారు. యూరియా విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయంగా అనేక రకాల యూరియా ఇంపోర్టులో ఇబ్బందులు ఉన్నాయి. దేశాలు చైనా నుంచి కానీ, కొన్ని ఉక్రెయిన్ నుంచి కానీ, మనం ఎక్కువ ఉక్రెయిన్ నుంచి కూడా యూరియా వచ్చేది. ఈరోజు ఇబ్బందిగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు యూరియా అనేటువంటిది ఒక బస్తా ఇస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం మీద బర్డెన్ కూడా.
యూరియా కొరతపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ కావాలని కృత్రిమ కొరతను సృష్టిస్తున్నాయని ఆయన ధ్వజమెత్తారు. రైతులకు అవసరమైన ఎరువులు సరఫరా చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వందేనని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా పట్టించుకోవడం లేదని ఆయన విమర్శించారు. ఎరువుల విషయంలో రైతుల భయాందోళనలు సృష్టించి బీఆర్ఎస్ నేతలు రాక్షసానందం పొందుతున్నారని అన్నారు. రైతులకు అవసరమైన ఎరువుల్లో అరవై శాతం మాత్రమే కేంద్రం నుంచి వచ్చింది అన్నారు.
Fertilizer government of India secretary online ద్వారా చేస్తా ఉన్నాడు. ఈ సందర్భంలో తెలంగాణకు వివక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. టిఆర్ఎస్ నాయకులు వాళ్ళే కొంతమంది జమై చెప్పులు జమ చేసి కృత్రిమ కొరత పెట్టి రైతులను ప్యానిక్ క్రియేట్ చేసి ఇలా ఎవరైనా అయ్యో దొరకదట అంటే నాలుగు బస్తాలు ఎక్కువ కొంటారు. ఆ విధంగా సరుకులు అడ్వాన్స్గా కొనుగోలు చేసేటువంటి కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఇలా రాక్షస ఆనందం పొందుతున్న టిఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలను ఏమనాలని అడుగుతా ఉన్నాం రైతుల సాక్షిగా. రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం నూటికి నూరు శాతం కట్టుబడి ఉంది. తెలంగాణ రైతాంగం తెలుసుకోవాల్సిన అంశం, ఎరువులు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అంశం కాదు, ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వందే. చెప్పులు కృత్రిమంగా పెట్టి ప్రజల లోపల ఆందోళన కలిగింపజేసి ఒక కృత్రిమ కొరత ద్వారా ప్రజలను, రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఈ రాక్షస ఆనందం రైతాంగానికి ఇబ్బంది పెడుతుంది, మానుకోండి. నాకు ఇంకొకటి ఆశ్చర్యం అనిపించింది.
తమిళనాడు మదురైలో టీవీకే భారీ బహిరంగ సభ నిర్వహించారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకేకు తమ పార్టీకి మధ్య ప్రధాన పోటీ ఉంటుందని విజయ్ అన్నారు. తనను ఎంతగా విమర్శిస్తే అంతగా ఎదుగుతానని అన్నారు. తమ భావజాల శత్రువు బీజేపీ, రాజకీయ విరోధి డీఎంకే అని ఆయన స్పష్టం చేశారు. కులం కాదు, మతం కాదు, తమిళ తమిళుడికి ప్రాధాన్యత ఇస్తామని ఆయన ఉద్ఘాటించారు. బీజేపీతో చేతులు కలిపే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. మనుగడ కోసమే ఇతర పార్టీలు పొత్తులు పెట్టుకుంటున్నాయని విమర్శించారు. మనం ఆర్ఎస్ఎస్ ముందు ఎందుకు తల వంచాలని ఆయన ప్రశ్నించారు. తమిళ అస్తిత్వాన్ని ప్రతిపక్షాలు తగ్గిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
கிளீன் ரெக்கார்ட்ஸ் எல்லாம் உங்களுக்கும் உங்க கூட இருக்கிறவங்களுக்கும் மட்டும்தான் அங்கிள் கொடுக்கணும்.
இதை பார்த்து வாயே இல்லாத ஊரு கூட வயிறு வலிக்கு சிரிக்குது. பெண்களுக்கு ஆயிரம் ரூபாய் கொடுத்துட்டீங்கன்னா போதுமா அங்கிள்? அப்படியே அதை மூடி மூடி மறைச்சிடலான்னு பாக்குறீங்களா? படிக்கிற இடத்துல, வேலைக்கு போற இடத்துல, வெளியில போற இடத்துலன்னு அவங்களுக்கு பாதுகாப்பே இல்லைன்னு ஒட்டுமொத்த பெண் பிள்ளைங்களும் பெண்களும் கதறாங்க. அந்த கதறல் சத்தம் ஏதாவது உங்க காதுல கேக்குதா அங்கிள்? இதுல வேற உங்க அப்பான்னு கூப்பிடுறாங்க.